ఆ పక్క సక్క వెనక్కి రమ్మా అన్న, వెనక్కి రావా. నా యుగేంద్ర అన్న స్లోగన్ చెప్పు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. పత్తి రైతులను వెంటనే, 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 రైతాంగాన్ని వెంటనే, రైతాంగాన్ని వెంటనే, రైతాంగాన్ని వెంటనే, చేతగాని ఎంపీ వెంటనే, చేతగాని ఎంపీ వెంటనే, చేతగాని ఎంపీ వెంటనే, చేతగాని సీఎం వెంటనే, చేతగాని సీఎం వెంటనే, చేతగాని సీఎం వెంటనే, పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే. జేసీ ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. చేతగాని సీఎం వెంటనే, చేతగాని సీఎం వెంటనే, చేతగాని సీఎం వెంటనే, చేతగాని ఎంపీ వెంటనే, చేతగాని ఎంపీ వెంటనే, చేతగాని ఎంపీ వెంటనే, పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే.
పత్తికి గిట్టుబాటు ధర కల్పించాలి. పత్తి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి.
గిట్టుబాటు ధర కల్పించాలి.
పత్తి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. పత్తి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. గిట్టుబాటు ధర కల్పించాలి. గిట్టుబాటు ధర కల్పించాలి. గిట్టుబాటు ధర కల్పించాలి. గిట్టుబాటు ధర కల్పించాలి.
నా మల్లెన్న.
ఏమైనా?
దానికి తోడు
మా పిలిచండి, ఇప్పుడు పిలిచి మాట్లాడండి.
రమలే
సార్ వాళ్ళు స్పందించడం లేదు.
వాడితో మాట్లాడలే.
సీసీ ఆఫీస్ పెట్టుకుని కనీసం ఒక టేబుల్ లేదు, రైతులకు కనీస సౌకర్యాలు కూడా లేవు ఇక్కడ.
వాడు ఏమంటాడో, నేను ఎమ్మిగనూరులో ఉన్నా, ఆడున్నా, ఈడున్నా. అసలుకు మీరు కొన్నా గాని తీసుకుపోయే దాని దగ్గర మీ దగ్గర డబ్బులు లేవు.
Sir JC Prabhakar Reddy sir है बात करता सर, 5 मिनट सर।
क्या करता हूँ?
దాచిపెట్టుకుంటారు, విషయం
आओ बोलो.
Sir इधर
తెలిసింటే దాచిపెట్టుకుంటారు.
आप ज्यादा बात करते, हम एमिगनूर में आदोन में बोल के हम आके बैठे आके बात करो, ठीक है? नहीं क्या सोच रहे? वहां आके मारते सब जने आके. आओ तुम आओ या को చెప్పరమ్మా. నా కొడుకుని ఏడున్నాడు, ఎవరు ఉన్నా అంటా నా కొడుక.
పిలవండి మీ ఎడును, పిలవండి, ఇక్కడ పిలవండి మీ ఎడును.
రమ్మన్నాడు, రమ్మన్నా. ఏడున్నా అంటాడు వాడు, ఈడున్నాడు, వాడు ఈడున్నాడు.
వచ్చేయమను, వచ్చేదాకా కదలము ఎవరి మీద
కనీస స్పందన లేకపోతే ఇంతమంది రైతులు ఇంత బాధపడతా అంటే కొన్ని వేల క్వింటాల పత్తిని ఓడిపోయింది ఇళ్లలో.
ఇట్లే కూర్చుంటాం మేము.
ఐదు రాయే సార్.
వర్షాలు లేవు.
కాయ కూర్చో, కాయ.
2 రోజులైనా ఇట్లే కూర్చోగలము.
2 సంవత్సరాల పత్తి అట్లే ఉంది. మద్దతు.
8 లక్షల పంట కాలిపోయింది ఈరోజు పెద్ద వడుగురులో. చాలా మంది ఎట్లున్నారంటే ఇక రేపో మనాడు విషం తాగే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము అడిగేది ఒకటే, సిసిఐ కొనదు. సిసిఐ వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ కొందు. వెంటనే ఏం చేయాలంటే ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కలుసుకొని ఏపీ గవర్నమెంట్ కొనాల మొత్తం పత్తిని. ఒక మంచి రేట్ ఇచ్చి ఏపీ గవర్నమెంట్ కొని మార్కెట్ యార్డ్ లో పెట్టుకొని ఫ్యూచర్ లో వాళ్ళు అమ్ముకోవచ్చు. ఎందుకంటే తెలంగాణలో ఒడ్లు వర్షాలు వచ్చి మొలకలు ఎత్తితే కూడా గవర్నమెంట్ కొనింది. ఈ ప్రకారం అయితే ఒక కేజీ కూడా అమ్ముడుపోదు. ఇది చూస్తుంటే రైతులకి ఊరికి కంటి తుడుపు. నేను కోరేది ఒకటే, పోయిన సంవత్సరం ఉంది, ఈ సంవత్సరం ఉంది, ఒక మద్దతు ధర. మాకు 7,020 వద్దు, 7,020 వద్దు, మంచి ఒక ధర ఇస్తే రైతాంగం బాగుంటది. అసలు చాలా మంది ఆరు బయట పనుకుంటున్నారు, ఎందుకంటే మొత్తం పత్తి ఇంట్లో పెట్టుకొని అసలు కొన్నిసార్లు అయితే బయటికి పడేసినారు చేత కాక. అందుకని మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే ఎమ్మెల్యేలు ఎంపీలు ఏదో ఒక ధర పలికేయండి సీఎం గారితో. ఈరోజు ఎట్లా అనంతపురంకి వస్తున్నాడు, మరి ఆయనకు చెప్పి మీరు ఏమైనా చేస్తే రైతాంగం బతుకుతుంది. లేదంటే అసలు భయం అవుతుంది. నేను తిరుగుతున్న పల్లెల్లో అందరూ ఒక మూడుకు వచ్చినారు, ఇది అమ్ముడు పోదు, మేమేం చేయాలా అని చాలా నిరుత్సాహంగా ఉన్నారు. కాబట్టి నేను కోరేది ఏమంటే, సీఎం గారిని ఒకటే కోరుతున్నా, ఏదో ఈసారి ఈ పత్తి అంతా కొని మీ గోడౌన్లో పెట్టుకొని ఏమంటారు, మళ్ళీ అది ఏమి 4 క్వింటాలకు ఉంటారంట. సరే, ఇది ఎక్కడ అన్ని వాళ్ళు చెప్పినట్లే ఈ ప్రకారం ఉంటేనే కొంటారంట. 10 క్వింటాలు 20 క్వింటాలు ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పద్ధతి ఏమిటి, అంతా కొనండి, మేము 7